మంజు నా కూతురికే పని చెప్పిందా?
అమ్మాయి గారు పని చెప్తున్నారా?
ఏ ఆడపిల్ల పనిచేస్తే తప్ప? రేపు అత్తారింటికి వెళ్ళాక చేయాలిగా పని. నిన్నటితో కాలేజీ కూడా అయిపోయింది. ఇక నుంచి ఆడిందే క్రికెట్, పాడిందే స్వరాభిషేకం. హా, పేపర్ తిని చాలు గానీ ముందు కాఫీ తాగండి.
ఎందుకే చిరాకు? స్నానం చేసావు కదా.
మీ కూతురికి అన్నీ మీ బుద్ధులే వచ్చాయి.
మరెవరై వస్తాయే? లేదులే చెప్పు.
అరే పూజకు 4 పూలు తెమ్మని చెప్పి అర్ధగంట అవుతుంది, ఇంతవరకు తేలేదు.
అది నా కూతురే, ఏం చేసినా అందులో ఓ పద్ధతి ఉంటుంది, వస్తుందిలే, కంగారు ఎందుకు?
ఆహాహాహా. ఇంట్లో తండ్రి గారాబము, వదిన సపోర్టు చాలా ఎక్కువైపోయినాయి.
కాఫీలో కూడా పంచదార ఎక్కువైంది, నేను సర్దుకోవట్లే.
కాస్త ఎక్కువ అవలే.
<laughs> చూడు మీనా, మీ అత్తగారు.
రోజు ఉండేదే కదా మావయ్య.
4 పూలు తెమ్మని చెప్పాను, అయినా ఇన్ని పూలు ఎందుకమ్మా?
అమ్మా, ప్రతి పుష్పం దేవుడి దగ్గర అలంకరింపబడాలనుకుంటాయి. వాటినెందుకు నిరాశపరచడం? ఇదిగో మందారం, ఇందులో మనందరమనే బంధం ఉంది.
మన పక్కింట్లోకి ఎవరో వస్తున్నట్లున్నారే.
తెలీదమ్మా.
సర్లే రా.